సంపాదించిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు, శివయ్య అనుగ్రహమనే ఐశ్వర్యం తప్ప. పోగొట్టుకున్న బంధాలు అనుబంధాలు ఏమీ లేవు, ఈశ్వరుని సేవకు ఆటంకమైన సంకెళ్ళు తప్ప. ఈశ్వర, నాది అనేది నీదే, నాలో ఉన్నది నీవే. నువ్వే లేకుంటే నాది నాది అని విర్రవీగే నేను లేనే లేనని తెలుసుకొని నీ పాదములను ఆశ్రయించినానయ్యా. ఓం నమః శివాయ. నా అన్నవాళ్ళు అందరూ విడిచి వెళ్ళినప్పుడు అక్కున చేర్చుకునేవాడు శ్మశానవాసుడు నా శంకరుడే. శంకరుడు లోకాన్ని ఏది పాడు చేస్తుందో అది కంఠంలో పెట్టుకున్నాడు. ఏది చల్లదనము ఇస్తుందో అది నెత్తి మీద పెట్టుకున్నాడు. బాధ కలిగించేది పైకి అనకు, సంతోషం కలిగించేది నెత్తిన పెట్టుకొని తిరగమని లోకమంతటికి సందేశము ఇచ్చాడు. చెప్పకుండా ఊపిరి పోస్తావు, తెలియకుండా ఊపిరి తీస్తావు. ఎందుకో బంధాలు కలిగిస్తావు, మరెందుకో బంధాలు తొలగిస్తావు. మనసుని ప్రేమతో మురిపిస్తావు, అదే మనసుని గాయాలమయం చేస్తావు. నిన్ను పూజించమని అడగవు, నిన్ను ద్వేషించమని చెప్పవు. స్వర్గం నాలోనే ఉన్నట్లు అనిపిస్తావు, నరకం నాలోనే చూపిస్తావు. ఇన్ని చేసిన నువ్వు నాలోనే నువ్వు ఉన్న సత్యాన్ని ఎందుకు తెలియనీయక మాయ చేస్తావు శివయ్య? చావుకి పుట్టుకకి మధ్యలో ఓ చిన్న జీవితాన్ని పెట్టి, మోయలేని బాధ్యతలిచ్చి, మరచిపోలేని బంధాలను ఇచ్చి, నిలకడలేని మనసుని తోడుగా పెట్టి ఎన్ని ఆటలు ఆడుతున్నావయ్యా శివయ్యా? రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురు పడినా లేక మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణం అనేది లేకుంటే ఎవరిని కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని మసలుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా, ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడకండి, నిందించకండి. వాళ్ళ సంతోషం కోరుకోండి. బంధాలు కల్పించేది, కాలగర్భంలో కలిపేసేది శివయ్యే అని తెలుసుకోండి. కదిలిపోతున్న కాలంలో కరిగిపోతున్న కర్పూరంలా నీ ముందు క్షణమైనా వెలుగలేక, మనసు నిలుపలేక, నీపై ధ్యాస రాక, నిన్ను చూడాలనే ఆశ నాలో లేక, సర్వం నీవని తెలుసుకోలేక, నీ నామము నా నోటికి రుచించక మూడునై మోడునై మిగిలి ఉన్నా. శివ, నువ్వు వెలుగువై రావా? నీ ముందు నన్ను వెలుగనివ్వా? నీపై నాకు ధ్యాస కలిగించవా? నిన్ను చూడాలని నాలో ఆశ కల్పించవా? నీ నామం నా నోట తాగించవా? మూడునైనా నాకు జ్ఞానం ఇచ్చి, మోడునైనా నాలో భక్తిని చిగురింపజేసి నీ పాదములపై పువ్వునై వాలిపోయే భాగ్యం ప్రసాదించవయ్యా. ఓం నమః శివాయ.
ఈశ్వర, పసితనము జ్ఞప్తికి లేదు, బాల్యము ఆటల మయము, యవ్వనము ప్రలోభాలమయము. నిన్ను తలవని మనసుని మన్నించు, నిన్ను తెలియని బుద్ధిని కరుణించు. నీవే దిక్కని నీవే నిజమని శరణు వేడుతున్నాను. ఆగ్రహించక అనుగ్రహించుము ప్రభు. నా ప్రాణమే శివుడు, నా ఊపిరి ఈశ్వరుడు. నేను ఊహించని రూపం శివుని రూపం. జీవము నీవే, విశ్వము నీవే, భావానివి నీవే. మేము కోరినవన్నీ తీర్చే అనంత శక్తివి నీవే. జగతికి జగదీశ్వరుడివి నీవే, లోకానికి లోకేశ్వరుడివి నీవే. ఓం నమః శివాయ. పరమశివుడు తలుచుకుంటే ఏదైనా ఇవ్వగలడు. సమస్త సృష్టి ఆయన చేతిలో ఉంది. ఆయన లీలా మాత్రగా సంకల్పం చేస్తే మహాకామేశ్వరుడిగా ఈ బ్రహ్మాండం ఆవిర్భవించింది. ఆయన మూడో కన్ను తెరిస్తే మనం భస్మమైపోతాము. సాయంకాలం ప్రదోష వేళలో శంకరుడు తాండవం చేస్తాడు. అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెళితే అన్ని దేవాలయానికి వెళ్ళినట్టే అంటారు.